మొదటి తిమోతి రాసిన పత్రిక ఐదవ అధ్యాయం నాలుగవ వచనం. పౌలు ప్రేమికులారా తిమోతికి తెలియజేస్తూ అక్కడ ఒక మాట అంటాడు. మొదటి తిమోతి రాసిన పత్రిక ఐదవ అధ్యాయం నాలుగవ వచనం హెచ్చరిస్తున్నాడు అక్కడ. ఇక్కడ నుంచి తమ తల్లిదండ్రులను ప్రత్యుపకారము చేయుటకును చేర్చుకొనవల నేర్చుకొనవలెను, ఇది దేవుని దృష్టికి అనుకూలమైనది. స్తోత్రాలు చెప్పండి ఒకసారి. అమ్మా, జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు ఏం చేయాలంటే మనం? అమ్మా, జన్మనిచ్చిన తల్లిదండ్రులకు ఏం చేయాలంట? వారు మనం కని పెంచి పెద్ద చేసి ఒక స్థితికి తీసుకొచ్చినాక మనం ఏం చేయాలంట? వాక్యం ఏం చెబుతుంది? వాక్యం ఏం మనకు ఉపదేశిస్తుందంటే ప్రత్యుపకారం చేయాలంట. అది నేర్చుకోమంటున్నాడు. ఇది దేవునికి అనుకూలమైందంట. ఎవరికి అనుకూలమైంది? దేవునికి అనుకూలమైంది. నేర్చుకోమంటున్నాడు. ప్రత్యుత్తరం ప్రత్యుపకారం అని అంటే ప్రమిడులారా చేసినటువంటి ప్రమిడులారా మేలుకు నువ్వు వారికి ఏంటంట రుణాన్ని తీర్చుకోవటం. జన్మనిచ్చినందుకు, నిన్ను పెంచి పెద్ద చేసినందుకు, ఒక స్థితికి తీసుకొచ్చినందుకు నువ్వేం చేయటం అంటే ప్ర ప్రత్యుపకారం చేసేటువంటి ఆ అంశం ప్రతి క్రైస్తవుల్లో ఉండాలి ప్రేమికులారా. నేర్చుకోమంటున్నాడు అంటే అది నేర్చుకోకపోతే ఏంటంట రాదు అని అర్థం. ఇంగ్లీష్ రావట్లేదంటే నేర్చుకుంటూ వస్తుంది. డ్రై కార్ డ్రైవింగ్ రావట్లేదంటే నేర్చుకుంటే వస్తుంది. హిందీ రావట్లేదు నేర్చుకుంటే వస్తుంది. ఏదైనా ఒకటి నేర్చుకుంటూ నేర్చుకున్నప్పుడే వస్తుంది. ఇది కూడా అంతే. ప్రత్యుపకారం ప్రేమికులారా ఖచ్చితంగా నీకు ఇచ్చినటువంటి జన్మనిచ్చిన తల్లిదండ్రులకు నువ్వేం చెప్పాలా? ప్రత్యుపకారం ఏం చేయాలంట? చేసేదానికి. ఇది జరగట్లే ప్రస్తుత ప్రపంచంలో. కృతజ్ఞత లేనటువంటి పరిస్థితులు, ప్రత్యుపకారము తీర్చుకోకుండా భయంకరమైనటువంటి పరిస్థితులు నేటి సమాజములో ఎలాంటి దుస్థితి, ఎలాంటి పరిస్థితులు దాపరించని ఆలోచన చేస్తే తీసుకెళ్ళి జన్మనిచ్చినటువంటి పిల్లలు తీసుకెళ్ళి ఎక్కడేస్తున్నారు అమ్మా? ఎక్కడేస్తున్నారు? అనాథాశ్రమంలో వేస్తున్నారు. ఏంటి వాళ్ళు కొడుకులు లేరా, కూతురు లేరా? ఒక్కొక్కరికి ప్రేమికులారా ఇద్దరు కొడుకులైతే ఇద్దరు కూతుర్లు, ఒక్కొక్కరికి ప్రేమికులారా ముగ్గురు కూతుర్లు అయితే ఇద్దరు కొడుకులు, బడినంత ప్రేమికులారా సంప కుటుంబం ఉన్నప్పటికీ కూడా ఈరోజు ప్రేమికులారా అలాంటి దుస్థితికి వెళ్ళిపోవడం గల కారణం ఏంటి అని ప్రేమికులారా గమనిస్తే ప్రత్యుపకారం చేయట్లే. ఈరోజు కృతజ్ఞతగా తల్లిదండ్రుల పట్ల ఈరోజు ఉండట్లేదు.
ఒకప్పుడు తల్లి నలుగురిని పెంచింది, ఒకప్పుడు తండ్రి పది మందిని పెంచే విషయంలో ఎక్కడా కష్టపడలేదు. కానీ ఈరోజు ఒక తండ్రిని ఒక ఇద్దరు కొడుకులు ఏం చేయలేకపోతున్నారంట? ఏం చేయలేకపోతున్నారు చెప్పండి, చెప్పాలి, ఏం చేయలేకపోతున్నారు? ఒక తల్లిని ప్రేమికులారా ముగ్గురు కొడుకులు సాధలేకపోతున్నారు. ముగ్గురు కొడుకులు ప్రేమికులారా తల్లిని ఈరోజు చూసుకునేటువంటి దుస్థితి కలిపోయింది. ప్రత్యుపకారం ప్రేమికులారా ఈరోజు కనుమరుగైపోయింది. కృతజ్ఞత తల్లిదండ్రుల పట్ల అనేటువంటిది కనుమరుగైపోయింది ప్రేమికులారా. ఈ ఉదయకాల సమయమందు ప్రభు మనతో చెబుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుని సన్నిధిలో మనకిచ్చినటువంటి ఏంటంటే తల్లిదండ్రులకు ఏం చేయాలంటే మనం ప్రత్యుపకారం చేయటం నేర్చుకోవాలంట. నేర్చుకోవాలి, అది ఉట్టిగా రాదు నీకు, నేర్చుకుంటే మనకు వస్తుంది అనే విషయాన్ని దేవుని సేవకుడుగా మీకు నేను మనవి చేస్తున్నాను. హల్లెలూయా. ఇంకొంచెం బిగ్గరగా హల్లెలూయా. దేవుడి సన్నిధానములో నిజంగా నువ్వు నీ తల్లిదండ్రుల పట్ల, నీ యొక్క ప్రేమికుల అత్తమామ పట్ల చక్కటి ఒక మంచి సంస్కారం కలిగినటువంటి వ్యక్తిగా, సంస్కారం కలిగినటువంటి ప్రేమికుల స్త్రీగా నువ్వు గనక ఉంటే, నేను చెప్తున్నాను దేవుని సేవకుడుగా నీకు మేలు కలుగుతుంది. చెప్పండి, ఏం కలిగిద్దండ? నీకు నష్టం కలగదు, నీకు కీడు కలగదు, నీకు అపాయం జరగదు. నీకేం జరిగిద్దండ? మేలు జరుగుతుంది. నువ్వు భూమి మీద వర్ధిల్లుతావు, బ్రతికినంత కాలం నువ్వు వర్ధిల్లుతావు. బ్రతికినంత కాలం దేవుడి విధానములో నిన్ను, నీ కుటుంబాన్ని ప్రభు ప్రేమికులారా ఏం చేస్తాడని ఆలోచన చేస్తే దీవిస్తూ వస్తూ ఉంటాడు. టీవీలో చూస్తుంటే హృదయ విదారకమైనటువంటి సంఘటనలు సంగమా, బాధ అనిపించేస్తే, హృదయాన్ని ఖర్చు వేస్తే కొన్నిసార్లు ఏం చెప్పాలా, తండ్రి ప్రేమికులారా కొడుకు తండ్రిని పట్టుకొని కొడుతున్న దృశ్యాలు, కూతురు తల్లిని పట్టుకొని ప్రేమికులారా కొడుతున్న దృశ్యాలు, సావబాది భయంకరంగా ప్రేమికులారా హింసిస్తున్నటువంటి ఎన్నో లోకములో ప్రేమికులారా ఇలాంటి భయంకరమైనటువంటి పరిస్థితులు నేటి సమాజంలో మనం చూస్తూ వస్తూ ఉన్నాం. ఒకటి, నీకు జన్మనిచ్చిన నీ తల్లి గనక నీ విషయంలో ఏడిస్తే, జన్మనిచ్చిన తండ్రి గనక నీ విషయంలో ఏడిస్తే అది నీకెప్పటికీ ఆశీర్వాదకరం కాదు. అది నీకెప్పటికీ ఇలాంటి కొడుకుని ఎందుకు కన్నానా అని నీ ప్రేమికులారా ఆ తల్లి గనక బాధపడితే, తండ్రి గనక బాధపడితే, ఇలాంటి కూతుర్ని ఎందుకు నేను కన్నానని నిజంగా నీ విషయములో ఏ అంశములైనా సరే నీ తల్లిదండ్రులు గనక బాధపడితే అది నీకే మాత్రము దీవెనకరము కాదు. అది నీకే మాత్రమేనా ఆశీర్వాదకరము కాదు. ఒకవేళ నీ తల్లి గనక ఖచ్చితంగా ప్రేమికులారా, తన హృదయములో నుంచి, తన హృదయాంతరంగంలో నుంచి నీ తండ్రి గనక ప్రేమికులారా దీవిస్తే ఆ దీవెనలు తరతరాలు ఉంటాయంట. ఆ దీవెనలు తరతరాలు ఉండిపోతాయంట ప్రేమికులారా. ఆ ఆశీర్వాదాలు నీ తరతరం అనుభవిస్తుందని వాక్యము సెలవిస్తుంది. మా జీవితాలు మమ్మల్ని సరైన విధానం నడిపించబట్టని మమ్మల్ని మాకు బోధిస్తావయ్యా. నీ కొరకు జీవించే కృప, నీ కొరకు బ్రతికే కృప, నీ సాక్షిగా ఉంటాను. నా తోడబుట్టిన వారి మధ్య, రక్త సంబంధుల మధ్యలో, అనేకుల మధ్యలో ప్రభా, నీ బిడ్డల ప్రభా నా తండ్రి సాక్షులుగా ఉంటారని వారి తీర్మానం వ్యక్తపరిచిన రీతిగా నీ యొక్క బలిష్టమైన బలీయమైన సన్నిధి నీ బిడ్డల వారు చేసిన తీర్మానం స్థిరపరచబడునుగాక. అంతవరకు నమ్మకస్తులుగా ఉందురుగాక. కడ ఊపిరి వరకు ప్రభు కొరకు బ్రతుకుదురుగాక. నీ రాకడి త్వరగా జరిగిన మా పోకడి రెండిట్లు ఏదో ఒకటి ముందు జరిగినా అప్పటి వరకు మీ నమ్మకస్తులముగా ఉందుముగాక. అట్టి కృప దయచేసి రక్షణ లేని వారికి చాలా మంది అందరు రక్షణ మారు మనసు దయచేసి మీరే మీ నామాన్ని మా అందరి ద్వారా మహిమ తెచ్చుకోమని యేసు నామములో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.